కొన్ని శక్తులనండి లేకపోతే ఈ స్వభావాలనండి తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆ శిశువుకి లభ్యమవుతాయంటారా? ఎందుకంటే
కొన్ని డిఎన్ఏ నుంచి వస్తాయి.
భారతంలో మనకి అభిమన్యుడు ఉదంతం మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తారు. తల్లి గర్భంలో ఉండగానే నేర్చుకోవడము, సరే సగం నేర్చుకున్నాడా ఎక్కువ నేర్చుకున్నాడా అనేది అక్కడ ఎపిసోడ్లో పక్కన పెడితే, అలాగే మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ప్రహ్లాదుడికి సంబంధించి భాగవతంలో తల్లి గర్భంలో ఉండగానే విష్ణునామ స్మరణ యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడం ద్వారా నవవిధ భక్తి మార్గంలో స్మరణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అంటూ ఈ 9 రకాల నవవిధ భక్తి మార్గాల్లోంచి తీసుకున్న దాన్ని ఈతను ఆ స్మరణ మాత్రం చేతనే ఆ ప్రహ్లాదుడికి విష్ణు శక్తి తెలిసింది అనేది మనకి భాగవతంలో చెప్తారు.
వినడం, వాసవనం చెప్తారు.
అంటే అటు ప్రహ్లాదుడిదైనా అభిమన్యుడిదైనా తల్లి గర్భంలో ఉండగానే తెలుసుకోవడానికి సంబంధించి ఈవెన్ ధృతరాష్ట్రుడి యొక్క జన్మకు సంబంధించింది కానీ, లేకపోతే పరాశరుడికి సత్యవతికి సంబంధించిన వ్యాసుడి జన్మదానికి సంబంధించింది కానీ, అటు తిరిగి తిరిగి గర్భస్థ శిశువుకి సంబంధించిన శక్తి గురించి చెప్తారు.
గర్భశాస్త్రమే ఉందండి.
ఎగ్జాక్ట్లీ.
ఆ గర్భశాస్త్రంలో ఈ దిగ్బంధన చాలా, అంటే తల్లి దాంతో ఎలా చేయొచ్చు శిశువు ఆదిలో ఉంటున్నప్పుడు అన్న దానికి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మనకి బాడీ అంతా ఫామ్ అవ్వడానికి ఆ ఊంబులో ears are only the one. బయటకు వచ్చిన తర్వాత అంటే మిగతా బాడీ అంతా బయట డెవలప్ అవుతుంది మెదడుతో సహా, but ears are like very keen things to be like that. పెద్ద దాని మీద బయటకు వచ్చిన పెద్ద మార్పులే ఉండవండి. అంటే మన కర్ణభేరి ద్వారా లోపలికి పంపించేయడానికి ఒక ద్వారం అది. సో గర్భశాస్త్రంలో ఇలాంటివి ఈ దిగ్బంధనలు కూడా చాలా ఉంటాయి. ఎలా ఉండాలి, ఏ టైంలో తల్లి సూర్యుడిని చూడాలి, చంద్రుడితోటి ఉండాలి, నీటితోటి ఎలా ఉండాలి,
అంటే ఆ గర్భస్థ స్త్రీ చెయ్యాల్సిన విధుల్లో ఈ దిగ్బంధాలుండి అది శిశువుకి ట్రాన్స్ఫర్ అవ్వడం.
విధుల్లో ఇదొకటి ట్రాన్స్ఫర్ అవ్వాలి. అదే కదండి లవకుశలు ఉంటున్నప్పుడు ఆవిడ ఆశ్రమంలోకి వెళ్ళి అక్కడ చేసింది అంటే it's all about like the next generation. అంటే ఇది real education should be educated.